Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan వార్నింగ్తో ఈ ఎస్ఐ రెచ్చిపోయింది ఇందుకే. సీఎం చంద్రబాబుకు ఊడిగం చేస్తూ తమ వాళ్లపై అన్యాయంగా కేసులు బనాయించే పోలీసుల బట్టలు ఊడదీసి నిలబెడతామని ys jagan హెచ్చరికపై రామగిరి si sudhakar తీవ్రంగా స్పందించారు. గుమ్మడికాయల దొంగ అంటే వెనుకటికి ఎవరో భుజాలు తడుముకున్న సామెతను రామగిరి మండలం పాపిరెడ్డిపల్లె పర్యటనలో భాగంగా ys jagan సంచలన కామెంట్స్ చేశారు. యూనిఫామ్పై ఉండే మూడు సింహాలకు పోలీసులు సెల్యూట్ చేయాలని, చంద్రబాబు మెప్పు కోసం నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే తాము అధికారంలోకి రాగానే ఉద్యోగాలు పీకేసి బట్టలు ఊడదీసి నిలబెడతామని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. జగన్ వార్నింగ్ పై రామగిరి ఎస్ఐ కౌంటర్ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన ఓ వీడియోను విడుదల చేశారు. పోలీసులు మీరిస్తే బట్టలు వేసుకున్నారనుకున్నారా? కష్టపడి చదివి పరుగు పందెంలో పాస్ అయి వేలాది మంది పాల్గొన్న పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. మీరు వచ్చి ఊడదీస్తానంటే ఊడిపోవడానికి అరటి తొక్క కాదు. మేం నిజాయితీగానే ప్రజల పక్షాన నిలబడతాం. అడ్డదారులు తొక్కం. జాగ్రత్తగా మాట్లాడండి, జాగ్రత్తగా ఉండండి అని జగన్కు ఆయన వార్నింగ్ ఇవ్వడం గమనార్హం. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించే పోలీసులకు జగన్ వార్నింగ్ ఇస్తే రామగిరి ఎస్ఐకి ఎందుకు కోపం వచ్చిందో అని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబుకు ఊడిగం చేసే వాళ్లకు జగన్ వార్నింగ్ ఇవ్వగా రామగిరి ఎస్ఐకి ఎందుకు ఉలికిపాటు అని నెటిజన్లు నిలదీస్తున్నారు. జగన్ బట్టలు ఊడదీసేంత వరకు కూడా కొందరు ఉండలేకున్నారని, అనవసరమైన స్పందనతో తమకు తామే ఆ పని చేస్తున్నారంటూ నెటిజన్లు చురకలంటిస్తున్నారు.